ప్రస్తుతం చాలామంది ఒబేసిటీతో బాధపడుతూ ఉన్నారు. దీనివలన డయాబెటీస్, థైరాయిడ్, హార్ట్ డిసీజెస్, ఉమెన్లో అయితే especially PCOD, PCOS, infertility, hormone imbalancing ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణము ఆహారపు అలవాట్లే అని WHO స్పష్టం చేస్తుంది. వెయిట్ తగ్గడం కోసం చాలామంది చాలా రకాల డైట్స్ ఫాలో అవుతూ ఉంటారు. లైక్ ఫుడ్ స్కిప్ చేయడము, మీల్ రీప్లేస్మెంట్ చేయడము, క్రాస్ డైట్స్ చేయడము ఫాలో అవుతూ ఉంటారు. దీనివలన వెయిట్ తగ్గుతారు. వెయిట్తో పాటు మీ బాడీలో ఉండే మజిల్ని కోల్పోతారు. This is not healthy weight loss. Healthy weight loss అంటే ఫుడ్ అనేది బాగా తింటూ మీ బాడీలో ఉండే ఎక్సెస్ ఫ్యాట్ని లూజ్ అవ్వాలి. హెల్తీగా వెయిట్ లాస్ ఎలా అవ్వాలో next coming Friday live session అనేది కండక్ట్ చేస్తున్నాను. మీరు హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఎస్ అని కామెంట్ చేయండి. ఈ రీల్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you.